Baba Ramdev చెందిన పతాంజలికి సుప్రీంకోర్టు అక్షింతలు వేసింది. ఆ తర్వాత బుధవారం ఉదయం పతంజలి ఫుడ్స్ షేర్లలో దాదాపు 4% క్షీణత నమోదైంది. డ్రగ్స్ ప్రకటనలో తప్పుదారి పట్టించే వాదనలు చేయబోమని వాగ్దానం చేసినందుకు రామ్దేవ్ పతాంజలి ఆయుర్వేద్ దాని మేనేజింగ్ డైరెక్టర్ ఆచార్య బాలకృష్ణకు సుప్రీంకోర్టు మంగళవారం ధికారు నోటీస్ పంపింది. దీని ప్రభావం స్టాక్ మార్కెట్లలో లిస్ట్ అయిన కంపెనీల షేర్లలో కనిపిస్తుంది. కేవలం 105 నిమిషాల్లోనే రామ్దేవ్ కంపెనీకి దాదాపు 2300 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. మంగళవారం సుప్రీంకోర్టు ఏం చెప్పిందో, ఆ తర్వాత కంపెనీ షేర్ల గణాంకాలు మార్కెట్లో ఎలా కనిపిస్తున్నాయో ఒక్కసారి చూద్దాం. గుండె జబ్బులు, ఆస్తమా వంటి వ్యాధులను నయం చేస్తామంటూ పతంజలి ఉత్పత్తులను ప్రచారం చేయకుండా సుప్రీంకోర్టు నిషేధించింది. భారతీయ వైద్య సంఘం కోర్టులో పతాంజలి ప్రకటనతో సహా ది హిందూ వార్తాపత్రికలో చేసిన ప్రకటన, యోగా సహాయంతో మధుమేహం, ఆస్తమాను పూర్తిగా నయం చేస్తుందనే కంపెనీ విలేకరుల సమావేశంలో పేర్కొన్న సాక్ష్యాలను కోర్టులో సమర్పించిన తర్వాత ఆ నిర్ణయం తీసుకున్నారు. తప్పుదారి పట్టించే ప్రకటనలు జారీ చేయకుండా, తప్పుదారి పట్టించే దావాలు చేయకుండా పతంజలిని నిలువరించిన మునుపటి కోర్టు ఉత్తర్వులు సదరు కంపెనీ ఉల్లంఘించినట్లు కోర్టు గుర్తించింది. కోర్టు తీర్పు తర్వాత బుధవారం కంపెనీ షేర్లలో భారీ పతనం నమోదైంది. బీఎస్ఈలో పతంజలి ఫుడ్స్ షేర్లలో సుమారు 4% క్షీణత కనిపించింది. కంపెనీ షేరు 1556 రూపాయలకు వచ్చింది. కాగా ఒక రోజు ముందు కంపెనీ షేర్లు 1620 రూపాయల 20 పైసల వద్ద ముగిశాయి. అయితే ఈ రోజు కంపెనీ షేర్లు భారీ పతనంతో 1562 రూపాయల 5 పైసల వద్ద ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం కంపెనీ షేరు 54 రూపాయల 25 పైసలు, అంటే 3 రూపాయల 3 పైసల పతనంతో 1565.95 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. కంపెనీ షేర్ల పతనం కారణంగా కంపెనీ వాల్యుయేషన్ గణనీయంగా తగ్గింది. 105 నిమిషాల ట్రేడింగ్ సెషన్లో రామ్దేవ్ కంపెనీ దాదాపు 23,000 కోట్ల రూపాయలు నష్టపోయింది. ఒకరోజు క్రితం కంపెనీ విలువ 58,650.40 కోట్ల రూపాయలు. ఉదయం 11 గంటలకి 56,355.35 కోట్ల రూపాయలకు చేరుకుంది. అంటే 105 నిమిషాల్లోనే కంపెనీ వాల్యుయేషన్లో 2,295.5 కోట్ల రూపాయల క్షీణత నమోదైంది. ప్రస్తుతం కంపెనీ వాల్యుయేషన్ 56,471.20గా నమోదైంది.